అవునా కాదా? మనకు ఒక్కొక్కసారి మనం తప్పుడు అంచనా వేసుకుంటాం, మనకు తెలియక నా శక్తి ఇంత అయితే ఇంత అనుకుంటాం, ఇంత అయితే ఇంత అనుకుంటాం. నీ మంచి పాజిటివ్ అప్లైనర్, మీ మెంటర్ వాళ్ళ దగ్గర కూర్చోండి.
సో వెళ్ళిపోయి వెస్టీజ్ స్టోర్కి వెళ్ళిపోయి 3,800 రూపాయలు పెట్టి ప్రోడక్ట్ పర్చేస్ చేశాను. నా ఫస్ట్ పర్చేస్ వెస్టీజ్లో. ఆ ప్రోడక్ట్ తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి దగ్గర నన్ను కొట్టలే కానీ కొట్టినంత పని చేశారు. నీకు బుర్ర ఉందా, బుద్ధి ఉందా, నువ్వు మనిషివేనా, పిల్లకి పాల డబ్బా లేని పరిస్థితిలో నువ్వు ఉంటే పోయి ఈ ప్రోడక్ట్ కొనుక్కొస్తావా, ఎవడు నీకు చెప్పినోడు, మర్యాద ఈ ప్రోడక్ట్ తీసుకుపోయి రిటర్న్ ఇచ్చి డబ్బులు తెచ్చుకో. ఇంకా వాళ్ళ నోటికి వచ్చి మాట్లాడినారు. కానీ ఆల్రెడీ మనం నెట్వర్కర్లం, నెట్వర్క్ గురించి ఐడియా ఉంది. మనం పోయి రిటర్న్ చేస్తే మనకి వేరే వ్యక్తికి తేడా ఏముంటుంది. వీళ్ళు పడుకున్నంతసేపు ఓపిక పట్టాను. పడుకున్న తర్వాత ప్రోడక్ట్ అని బయటపడేశాను. వెస్టీజ్ ప్రోడక్ట్ మొత్తం ఇంట్లో నింపేశాను. పోయి పడుకున్నాను. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ దొంగ నిద్రపోయాను. 9 గంటలకు లేచాను. నా కోసం అయితే అందరు పని చేయకుండా అయితే ఉండరు కదా, పళ్ళు తోముకోవాలి, స్నానం చేయాలా, దొరికిన దాంట్లతో చేసేసారు. వెస్టీజ్ ప్రోడక్ట్ అట్లా వాడడం స్టార్ట్ చేశారు నా ఫ్యామిలీ. చాలా మంది ఏమనుకుంటారు తెలుసా, అదే పేస్ట్ ఇంత ఉంది ట్యూబ్లో, ఆ గుండ్రాయి పెట్టి ఇట్లా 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 ముందుకని దాన్ని అయిపోయినాక వేరే పేస్ట్ వాడాలని చూస్తారు. మన బతుకంతా అక్కట్లే అట్లే పోతుంది. సో మళ్ళీ తీసుకొని ప్రొడక్ట్స్ వెతుక్కొని మళ్ళీ చేస్తే మొత్తం ఓపెన్ చేసి డస్ట్బిన్లో ఇట్లా పిండేసిన. అది చూస్తుంటేనే నువ్వు మారవు, నువ్వు అట్లా, నువ్వు ఇట్లా, అరే నేను అట్లనే, నువ్వు వాడు, తర్వాత సంగతి చూద్దాం. అట్లా నేను ప్రొడక్ట్స్ వాడిపించడం స్టార్ట్ చేశాను. 1 వీక్ తర్వాత వాళ్ళు వాళ్ళే మా ఇంట్లో మాట్లాడుకున్నారు, అరే బాగున్నాయి కదా ప్రోడక్ట్, బాగున్నాయి కదా అని. సో అప్పుడు నాకు ఫెయిత్ వచ్చింది, అరే నా ఫ్యామిలీకి నచ్చిందంటే ఎవరికైనా నచ్చుతుంది, ఈ పని చేయొచ్చు, పని చేయొచ్చు.
ట్రై చేస్తే దొరికేదా సార్? దొరకుద్దా? మనం కూడా ఇక్కడ ట్రై చేద్దామా, డిసైడ్ అవుదామా? చెప్పాలా? ఒకసారి డిసైడ్ చేద్దామా? హ్యాండ్స్ రైజ్ చేయండి. డిసైడ్.